Hello friends, welcome to AR updates Telugu YouTube channel. Telangana మరియు ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతుండటంతో రాష్ట్రంలో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో వచ్చే 4 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అలాగే అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేసింది. అలాగే జార్ఖండ్ పరిసర ప్రాంతాల్లో అయితే కనుక అల్పపీడనం కొనసాగుతోంది. ఇక వీటి ప్రభావంతోనే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా కామారెడ్డి, ఖమ్మం, మెదక్, భద్రాద్రి కొత్తగూడెం, హనుమకొండ, ములుగు, వరంగల్, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్, నిర్మల్, నిజామాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, ఆదిలాబాద్ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని ఈ మేరకు ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ని ఇచ్చారు. అక్కడక్కడ బలమైన ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు పడతాయని అయితే తెలిపారు. ఇక అలాగే ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఏపీలో కూడా ఇవాళ పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ చూసుకున్నట్లయితే కనుక అనకాపల్లి, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక వీటితో పాటు తూర్పుగోదావరి, పార్వతీపురం మన్యం, కోనసీమ, అల్లూరి సీతారామరాజు, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం, ఎన్టీఆర్, విజయనగరం, కాకినాడ, కృష్ణా, శ్రీకాకుళం, అనకాపల్లి, ఏలూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని, మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. బలమైన ఈదురుగాలులు కూడా గంటకు 60 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు తెలిపింది. మరికొన్ని ప్రాంతాల్లో 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని హెచ్చరికలు జారీ చేసింది.